శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి కావలిపట్టణంలోని వైఎస్ఆర్సీపీ పట్టణ ప్రముఖ నాయకుడు, రియల్ ఎస్టేట్ వ్యాపారి, సేవా తత్పరుడు, అన్నదాత జనిగర్ల మహేంద్ర యాదవ్ నేడు కావలి MLA శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం ఏర్పడి ఏడాది పూర్తయిన సందర్భంగా ఆత్మీయ సమావేశంలో నేడు వైఎస్ఆర్సీపీ పార్టీని వీడి కావలి పట్టణ మరియు నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత MLA శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో తాను కావలి పట్టణ మరియు నియోజకవర్గ అభివృద్ధి కార్యక్రమానికి ఆకర్షితుడై నేడు వైఎస్ఆర్సీపీ పార్టీని వీడి కావలి MLA శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ మద్దతు పలుకుతున్నట్లు, తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవుతున్నట్లు జనిగర్ల మహేంద్ర యాదవ్ ఆత్మీయ సమావేశంలో తెలిపారు.
ఎట్టి పరిస్థితుల్లో కూడా నీకు చేయూత ఇచ్చినటువంటి వాళ్ళని మర్చిపోవద్దని చెప్పిన నా తండ్రి సాక్షిగా చెప్తున్నా.
పై ఆత్మీయ సమావేశంలో కూటమి ప్రభుత్వ నాయకులు, బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీ నాయకులు, కావలి పట్టణ తెలుగుదేశం పార్టీ పట్టణాధ్యక్షుడు గుత్తికొండ కిషోర్ బాబు, కూటమి ప్రభుత్వ నాయకులు పాల్గొన్నారు.
ఈ సొక్కా వేసుకోవడానికి, తెల్ల సొక్కా మచ్చలేని జీవితాన్ని అందించడానికి గుర్తించి నాకు రాజకీయ సొక్కాని వేసుకున్న మాగుంట పార్వతమ్మ గారు మొదటి తల్లి అయితే, ఆ తల్లి నాకు ఇచ్చిన సహాయానికి రుణం తీర్చుకోవడం కొరకు కావలికి ఆమె పేరు పెట్టేదానికి నేను ముఖ్యమంత్రిని సంపాదించి సాధించి పెట్టాను. నాకు చిన్న సహాయం చేశాడు పేదారావు చంద్ర మిత్రుడు. చంద్రబాబు గారు అడిగినప్పుడు ఎస్ కావలికి కృష్ణారెడ్డి సూటబుల్ క్యాండిడేట్, ఎలక్షన్ చేయగలడు, మేము రాష్ట్రంలో వివిధ ప్రాంతాల్లో తిరిగినా ఎలక్షన్లో తిరిగినా తిరగకపోయినా తను వంటి చేత్తో ఎలక్షన్ చేసుకునే కెపాసిటీ అతనికి ఉంది అని చెప్పి నా గురించి చెప్పి చంద్రబాబు చేస్తే, ఆ రుణం తీర్చుకునేందుకు ఆయనకి ఎమ్మెల్సీ టికెట్ వస్తే కావలికి తీసుకొచ్చి పౌర సన్మానం చేసి నేను రుణానికి బద్ధుడిగా ఉన్నాను దానికి కావలిలో పౌర సన్మానం చేశారు. అంటే ఒక చిన్న సహాయం పొందితే మర్చిపోలేని మనస్తత్వం అనే దానికి చెబుతున్నా. నా మిత్రుడు కీర్తిశేషులు గ్రంథి యానాశెట్టి గారు రాజకీయ ఆఖరి మస్తానంలో, ఆఖరి మజిలీలో తన ఆరోగ్యాన్ని కూడా లెక్క చేయకుండా తన ఇంటికి పరమ పరామర్శకి ఎవరు వెళ్ళినా కావలిలో ఒకే ఒక వ్యక్తి కావలి రాజకీయ చక్రాన్ని మార్చగలడు, అది కావ్య కృష్ణారెడ్డి, అతనైతేనే గెలుస్తాడని ప్రతి ఒక్కరికి చెబితే ఆయన రుణం తీర్చుకోవడం కొరకు ఆయన కాంస్య విగ్రహాన్ని కావల్లో పెట్టి ఆయన రుణాన్ని తీర్చుకున్నానని ఈ సందర్భంగా చెప్తున్నా. ఎందుకు చెబుతున్నానంటే నన్ను గుర్తించిన చంద్రబాబు, లోకేష్ మిమ్మల్ని అందరినీ నమ్మి మీ దగ్గరికి పంపిస్తే మీరందరూ కూడా చంద్రబాబు, లోకేష్ మీద నమ్మకంతో, మీ ముందుకు వచ్చిన నా మీద నమ్మకంతో మీ కష్టాలన్నింటినీ మర్చిపోయి, మీ బాధలన్నీ మర్చిపోయి, మీ ఇబ్బందులన్నీ మర్చిపోయి నెల రెండు నెలల పాటు అహర్నిశలు కష్టపడి నన్ను గెలిపిస్తే మిమ్మల్ని ఎందుకు మర్చిపోతానో దయించి అర్థం చేసుకోవడానికి మీకు అందరికీ తెలియజేస్తున్నా. చిన్న మాట సహాయం చేస్తేనే గుర్తించుకునే నేను, నా కోసం మీరు పడ్డ కష్టాలు, మీరు పడ్డ అవమానాలు, మీరు పడ్డ ఇబ్బందులు అన్ని నా హృదయాన్ని తాకి నేను మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఒక్కసారి కార్యకర్తలందరూ కూడా గుండెల మీద చేసుకుని ఒక్కసారి ఆలోచించండి. మీరందరూ మీ పనులు చేసుకుంటున్నారు. మీ చిరు వ్యాపారము, ఉద్యోగము, మీకు తెలిసినటువంటి మీ వృత్తిలో ఉన్నటువంటి దాంట్లో అందరూ మీరు పని చేసుకుంటున్నారు. నేను ఈ కావలికి MLA గా అభ్యర్థిగా వచ్చే నాటికి నా టర్నోవర్ మూడు వందల నలభై కోట్ల నా బిజినెస్ టర్నోవర్. కానీ నేను రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత నా టర్నోవర్ నలభై ఐదు కోట్లు ఈరోజు నా పరిస్థితి. మీరందరూ నిద్రపోయే టైంలో, మీరందరూ వ్యాపారం చేసుకునే టైంలో నన్ను నమ్ముకుని ఓటేసిన ప్రజల కోసం, నన్ను నమ్ముకుని ముందుకు నడిచిన నా కార్యకర్తల కోసం నేను ఈరోజు ఇరవై నాలుగు గంటలు కావాలనే ఉంటూ, మీకు అందుబాటులోనే ఉంటూ నిరంతరం సేవ చేస్తున్నానే తప్ప మీకు చేసే సేవలో నా బిడ్డలకు కానీ, నా భార్య కానీ, నా బంధువులు కూడా చేయకుండా నా జీవితాన్ని కావలి తెలుగుదేశం పార్టీకి అంకితం చేసి నిరంతరం పనిచేస్తున్న విషయాన్ని కూడా గుర్తించండి అని చెప్పి సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. ఇంతకంటే నేనేం చేయాలో దయించి నాకు చెప్పండి అంటున్నా. నన్ను నా మొన్నటి రోజున మహానాడు జరిగితే కార్యకర్తలు, నాయకులు ఒంటరిగా రండి, సాయంత్రం ఏడు గంటల తర్వాత నన్ను ప్రశాంతంగా కలవండి, మీ ఇబ్బందులు చెప్పండి, చేతైనంత వరకు మనిషిగా నేను చేయగలిగిన సహాయాలు సహకారాలు చేస్తానని కూడా మాటిచ్చా. ప్రజలకు సేవ చేస్తూనే, కార్యకర్తలకు సేవ చేస్తూనే, ఫ్రంట్ లో ఉన్నటువంటి నాయకులందరినీ కలుపుకొని పోతూనే నిరంతరం నా కుటుంబం కంటే కూడా ఈ రోజు జగమెత్తినటువంటి తెలుగుదేశం కుటుంబం కోసమే నా శరీరాన్ని అంకితం చేసి పనిచేస్తున్న విషయాన్ని కూడా గుర్తించండి అని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నా.